Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో semiya upma ఎలా చేసుకోవాలో చూద్దామండి. మంచి హెల్తీతో పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా చేయాలో, దీని ప్రిపరేషన్ ఏంటో ఓసారి ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ముందుగా అయితే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక కప్పు కప్పున్నర తీసుకుంటున్నానండి సేమియాలు. చూడండి, ఈ కప్పుతో అయితే కప్పున్నర సేమియాలు తీసుకుంటున్నాను. కప్పున్నర సేమియాలు తీసుకొని ఆయిల్లో వేసుకొని దీన్ని అయితే బాగా వేపుకోవాలండి. ఇలా బాగా వేపుకొని చేసుకోవడం వల్ల పొడి పొడిగా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇలా బాగా వేపుకోవాలి. కలబెడుతూ వేపుకోండి, లేదంటే మాడిపోతాయి. చూడండి, ఇలా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి వీటన్నింటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇవి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలండి. ఇవి ఓసారి కలబెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలబెట్టుకుందాము. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి అండి సన్నగా కట్ చేసుకున్నాను. ఇట్లా చూడండి, ఈ షేప్లో కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒకసారి కలబెట్టేసుకొని ఒక రెండు ఎండుమిర్చిని అయితే తుంచుకొని వేసుకుంటున్నాను. అవి కూడా వేసి కొద్దిగా కలుపుకున్న తర్వాత ఒక ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకొని ఆనియన్ కూడా వేసేసుకుంటున్నాను అండి. ఈ ఆనియన్ కొంచెం కలర్ మారేంత వరకు వేపుకుందాము. చూడండి, అలా అయిన తర్వాత ఒక గిన్నె నిండా, చిన్న గిన్నె నిండా క్యారెట్ తీసుకుంటున్నాను. అంటే ఒక రెండు క్యారెట్ని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను నేను. అలాగే ఒక రెండు టమాటాలను సన్నగా కట్ చేసి తీసుకొని అవి కూడా వేసేసుకొని బాగా వేపుకోవాలండి. టమాటా ఈ క్యారెట్ అనేది బాగా ఉడికేంత వరకు, వేపుకునేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగే దీంతోకి నేను కొంచెం హెల్తీగా వేరుశనగపప్పులు, ఒక జీడిపప్పులు వేసుకుంటున్నాను అండి. ఇలా వేసుకోవడం వల్ల పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. పప్పులు మధ్య మధ్యలో తగులుతూ ఉండడం వలన ఇవన్నీ బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా వేగిపోయాయి కదా. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పున్నర తీసుకున్నాం కదండి సేమియాలు. కప్పున్నరకు మూడు కప్పులు వాటర్ అయితే తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే మనకు మరీ మెత్తగా ఉడికిపోకుండా పొడి పొడిగా ఉండడం కోసం ఒక మూడు కప్పులు అయితే సరిపోతుందండి. మూడు కప్పులు వాటర్ వేసుకొని కలుపుకొని దాంతోకి కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి.
ఇవైతే బాగా తెల్లరేంత వరకు మూత పెట్టేసుకొని తెల్లించుకోండి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. చూడండి, ఇలా తెలుతున్నాయి కదా. దీన్ని అయితే ఓసారి కలిపేసుకొని ఇందులోకి మనం వేయించి పట్టు పక్కన పెట్టుకున్నాం కదండి సేమియాలు, అవి మొత్తం వేసేసుకుందాము. చూడండి, ఇలా సేమియాలు మొత్తం వేసుకొని ఇదైతే బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగంటేస్తుంది. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇదైతే బాగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి, బాగా దగ్గర పడిపోతుంది కదా. ఇంకా ఏసురు ఉంది కదా, ఏసురు కూడా బాగా ఇనకాలి. చూడండి, ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. లైట్గా వేసుకుందామండి. కొత్తిమీర లైట్గా వేసుకునేసి బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకునేసి గ్యాస్ ఆఫ్ చేసేద్దామండి. గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనము బాగా హెల్తీగా చేసుకుంటున్నాం కదా, క్యారెట్ ఇట్లా వేరుశెనగపప్పు, జీడిపప్పు అన్నీ వేసి చేసుకుంటున్నాము. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే బాగా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుంది చాలా బాగుందని. ఇది చూసారా, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. మనకనేది మెత్తగా పోకుండా గట్టిగా పోకుండా బాగా పొడి పొడిగా వచ్చిందండి. ఎలా ఉందో ఓసారి వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. Bye bye.